Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్యరాజ్ ఇద్దరు కార్లో బయలుదేరుతారు. ఇక పువ్వులావిడ పువ్వులు అమ్ముతూ ఉండగా కావాలని రాజ్ పువ్వులావిడిని పిలుస్తాడు. పువ్వులావిడ నేను రాను, నేను అమ్మను అని అంటుంది. అదేంటి పువ్వులు అమ్మకపోవడం ఏంటి, నా భార్యకు ఓ 2 మూరల పువ్వులు ఇవ్వు అని మళ్ళీ అది అడుగుతాడు. ఇక ఆవిడ మాత్రం అమ్మను బాబు, నేనైతే మీకు అమ్మను, ఎందుకంటే అంతకుముందు చాలాసార్లు మీరు ఇక్కడే కారు ఆగినప్పుడు పువ్వులు అమ్ముతానని అడిగినా మీరెప్పుడూ కొనలేదు, అందుకనే నేనైతే అమ్మను అని అంటుంది. ఇక తరువాత ముసిముసిగా కావ్య నవ్వుకుంటుంది. ఏ ఇప్పుడేమంటావు, ఆ 2 మూరలకి ఎంత ఇమ్మంటావు అని అంటే నేను అమ్మను బాబు, మీరెంత డబ్బు ఇచ్చినా నేను అమ్మను అని అనగానే ఇక రాజ్కి ఇగో హర్ట్ అయ్యి మొత్తం ఎంత కావాలో చెప్పు, ఆ 2 మూరలకి 200 ఇస్తాను అని అంటాడు. అమ్మను బాబు అని అంటుంది. సరే 2000 ఇస్తాను అని అంటాడు. 2000కు అమ్మను కానీ 20,000 అయితే అమ్ముతాను అని అనగానే ఏంటి ఆటలాటగా ఉందా, పోనీలే కదా అని నేనేదో ఫ్లోలో అంత డబ్బులు అనేస్తే నువ్వేంటి ఇంకా ఎక్కువ అంటావు, నీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర పువ్వులు దొరకవా ఏంటి అని చెప్పి వద్దులే అని అంటాడు. అందుకే బాబు నేను మీకు పువ్వులు అమ్మను అన్నాను, మీరు ఎప్పుడూ పువ్వులు నా దగ్గర కొనలేదు, మీరు కొనరు కూడా, అసలు మీ భార్య మీద మీకు ప్రేమే లేదు, ప్రేమ ఉంటే ఎప్పుడూ కొనేవాళ్ళు, కనీసం అప్పుడప్పుడైనా కొనేవారు, కానీ మీరు ఎప్పుడూ కొనలేదు, ఇప్పుడు కూడా కొనరు, ఇప్పుడు కూడా 20,000 అనగానే ఆగిపోయారు అని అనగానే ఏ ఏ పూలమ్మాయి, అయినా నేను ప్రేమ లేక కొనడం లేదు, నువ్వు కావాలని రేటు పెంచుతున్నావని నేను అలా అన్నాను, సరే 20,000 కదా ఇప్పుడే ఇచ్చేస్తాను, ఫోన్ నెంబర్ చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాను అని చెప్పి అనగానే ఇక నవ్వుకుంటూ ఆ పువ్వులావిడ, అమ్మగారు చాలా thanks అమ్మగారు, మొన్న మీరు గుడికి వచ్చినప్పుడు నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పాను, మీరు ఇలా ప్లాన్ చేసి మొత్తానికి 20,000 సాయం చేసేలా చేశారు, అలా అని ఆ డబ్బు అప్పనంగా కాకుండా పువ్వులమ్మే సంపాదించినట్టు చేశారు, చాలా thanks అమ్మగారు అని చెప్పి అంటుంది ఇక పువ్వులావిడ. అది విన్నా రాజ్, ఏయ్ కళావతి ఏంటి మరో మోసమా, నాకు మోసం చేసావా అని అంటాడు. మోసమా, ఏం మోసం అని అంటుంది. ఆ పువ్వులావిడతో నువ్వు చెయ్యి కలిపి నన్ను మోసం చేసావు కదా అని అనగానే ఇక కావ్య, నవ్వుతూ, ఆ అవును, ఆ పువ్వులావిడితో చేయి కలిపి మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టాను అని అంటుంది. నిన్ను అసలు ఇలా ఎందుకు చేశావో అడిగితే నేనే ఆవిడికి సాయం చేస్తాను కదా అని అనగానే, చూడండి, సాయం చేసే గొప్ప మనసు మీకు ఉండొచ్చు కానీ అప్పనంగా వస్తే తీసుకునే అలాంటి ఆలోచన కొంతమందికి ఉండదు. అందుకు ఉదాహరణే మా కనకం కుటుంబం అని అంటుంది. ఆ అవునవును, అది నిజమే. సరే కానీ ఎప్పుడు ఇలా ఎవరికొకరికి సాయం చేస్తూ ఉండడమేనా నీ పని? ఇంక వేరే ఏమీ ఉండదా? అంటే నా ఉద్దేశం నాతో ప్రేమగా ఉండాలి అని, ప్రేమగా మాట్లాడాలని, ఎక్కడికైనా షికారుకు వెళ్ళాలని, ఇలాంటి ఆలోచనలు ఈ కళావతి మైండ్లో అసలు రావా అని రాజు అడుగుతాడు. ఎందుకు రావు, బోలెడన్ను వస్తాయి, కానీ వాటన్నిటినీ మీరు చంపేశారు కదా అని అంటుంది. ఏంటేంటి చంపేశానా? అంటే ఆ ఆలోచనలు నీకు కూడా వచ్చాయా? మరి వచ్చినప్పుడు నాతో చెప్పొచ్చు కదా అని అంటాడు. చెప్పినా ఏం లాభం, మీరు ఓ ముళ్ళ చెట్టు లాంటివారు. మీ ముళ్ళ చెట్టుకు నీళ్లు పోసినా పువ్వు పొయ్యదు. అలాగే మీ మనసులో కూడా నా మీద ప్రేమ పుట్టదు. అందుకనే వదిలేశాను. అయినా ప్రేమ చచ్చిపోయిందిలేండి అని అంటుంది. అంత మాట అనకే, ప్రేమ చచ్చిపోవడం ఏంటి? నేనేమి ముళ్ళ చెట్టుని కాదు, నేను కూడా పూల చెట్టునే. దయచేసి ప్రేమ చూపించు. అలా అనద్దు, నేను నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అని అంటాడు. ఇక మాటతో కావ్య, నేను కోరుకున్నది కూడా మీ నుంచి ఇదేనండి. మీరు నా మీద ప్రేమ ఎప్పుడు చూపిస్తారు అని నేను ఎంతో ఎదురు చూశాను. ఆ ప్రేమ ఇన్నాళ్ళకి నాకు దక్కుతున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. కానీ నేను బయటపడను అని అనుకుంటుంది. ఇంతలోపు రెస్టారెంట్ వస్తుంది. రెస్టారెంట్ రాగానే ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన స్వప్న నవ్వుతూ ఉంటుంది. రాహుల్ బాత్రూమ్ నుంచి బయటకు రాగానే, అదేంటండి ఆఫీస్కి వెళ్తానని చెప్పి ఇలా బాత్రూమ్కి వెళ్తున్నారేంటి? ఆఫీస్కి త్వరగా వెళ్ళి మీరు త్వరగా నా రూమ్కి వస్తారని నేను అనుకుంటుంటే మీరేంటి ఇలా బాత్రూమ్కి వెళ్తున్నారు? ఇప్పటికే 2 టైమ్స్ వెళ్ళారు అని అంటుంది. అది స్వప్న, ఇందాకంతా బాగానే ఉంది, ఇప్పటి నుంచే ఏదో కాస్త కడుపులో గడబిడిగా ఉంది అని అనగానే, ఏమో అవన్నీ నాకైతే తెలీదు, మీరు త్వరగా ఫ్రెష్ అయ్యి రండి అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోయి నవ్వుతూ ఉంటుంది. మీరు నా చెల్లెలి జీవితాన్నే పాడు చేయాలనుకుంటున్నారా? పెళ్ళైన సంవత్సరానికి ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇప్పుడిప్పుడే కాస్త ప్రేమగా ఉండాలనుకుంటున్నారు, కొంచెం ప్రైవసీ కోరుకుంటున్నారు. అందుకనే వాళ్ళు ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళారు. కానీ వాళ్ళ మధ్య ప్రేమ లేకుండా చేయాలని ఈ రుద్రాని కంకణం కట్టుకున్నట్టుంది. నీ పప్పులు నీ కొడుకు పప్పులు అస్సలు నేను ఉడకనివ్వను, మీ ఇద్దరి సంగతి చెబుతాను.
ఇదిలా ఉండగా ఇంకో పక్కన కనకం అప్పుతో ఇలా అంటుంది, అమ్మా అప్పు, నీతో బోనం ఎత్తిస్తానని నేను మొక్కుకున్నానమ్మా, నా మాట కాదనద్దమ్మా, నువ్వు బోనం తల మీద పెట్టుకొని గుడికి రావాలమ్మా అని అనగానే, అమ్మా ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా, తెలిసి ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడతావు అని అంటుంది. ఇబ్బంది ఏంటమ్మా ఇబ్బంది, ఇందులో ఏ ఇబ్బంది లేదు. నువ్వు స్టేషన్ నుంచి మంచిగా విడుదలయ్యి నీ మీద ఎలాంటి మచ్చ లేకుండా ఉంటే నేను నీతో బోనం ఇప్పిస్తానని మొక్కుకున్నానమ్మా. ఈ ఒక్కసారికి నా మాట నువ్వు కాదనద్దు. అప్పుడు స్వప్న పెళ్ళికి నీకోసం పట్టు పరికిని పట్టు లంగా ఇవి తీసుకున్నాను కదా, దయచేసి ఆ బట్టలు వేసుకొని బోనం ఎత్తవే, నీకు పుణ్యం ఉంటుంది. ఈ ఒక్కటి చేస్తే నేను ఇంకా ఇబ్బంది పెట్టను, నీ ఇష్టం వచ్చినట్టే నువ్వు చెయ్యొచ్చు, ప్లీజ్ అప్పు, నా మాట కాదనద్దప్పు అని బ్రతిమాలుతుంది కనకం. ఇక కృష్ణమూర్తి కదా, కృష్ణమూర్తి కూడా, అమ్మ అప్పు, మీ అమ్మ అంతలా బ్రతిమాలుతుంది, అయినా నువ్వు ఆడపిల్లవే కదా, పట్టు పరికిణి వేసుకుంటే ఇప్పుడు ఏమైంది చెప్పు, నా ముచ్చట కూడా తీరుతుందమ్మా, ఎప్పుడు ఈ బట్టల్లోనే నువ్వు కనిపిస్తున్నావు, నువ్వు అచ్చమైన 16 అణాలు తెలుగు ఆడపిల్లలాగా కనిపిస్తే నాకు సంతోషంగా ఉంటుందమ్మా అప్పు, దయచేసి కాదనద్దు అని అనగానే, సరే నాన్న, మీరిద్దరూ ఇంత సంబరపడుతుంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను, సరే ఆ బట్టలే వేసుకుంటాను అని అంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా సంతోషపడతారు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన డిన్నర్ చేసేసి కావ్యరాజ్ ఇంటికి వచ్చేస్తారు. రాహుల్ రాత్రంతా మోషన్స్తోనే ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకో పక్కన కనకం అప్పు చేత బోనం ఎత్తించాలనుకుంటుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, ప్రతి సంవత్సరం మనం గుళ్ళో బోనాలు తీసుకువెళ్తాం కదా, ఈసారి కూడా వెళ్దాం అక్క అని అంటుంది. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు వెళ్ళు, నాకైతే మనసు బాగోలేదు, మనసు బాగోలేకుండా నేను ఇలాంటివి చెయ్యనని నీకు తెలుసు కదా అని అంటుంది. అదేంటక్క, మనసు కాస్త కుదుట పడుతుంది కదా, దయచేసి రా అక్క అని అంటే, రాలేను కానీ నేను నా కోడలు కావ్యను నేను దగ్గరుండి తీసుకొస్తాను, తన చేత బోనం ఎత్తిస్తాను అని అంటుంది. సరే అలాగే అని అంటుంది. రెండవ రోజు ఉదయాన్నే బోనాలకి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. ఓ పక్కన స్వప్న, మరో పక్కన కావ్య ఇద్దరు బోనాలు తల మీద పెట్టుకుంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అప్పు కుందనపు బొమ్మలాగా తయారవుతుంది. తయారయ్యి తల మీద బోనాన్ని ఎత్తుకుంటుంది. అలా చూసిన కృష్ణమూర్తి కళ్ళు చెమ్మగిల్లుతాయి. నా కూతురు ఎంత బాగుంది, బుట్ట బొమ్మలాగా ఉంది, లక్ష్మీదేవిలాగా ఉంది. కానీ తను తన అందాన్ని దాచేసి ఓ మగరాయుళ్లాగా ఉంది. ఇప్పుడు ఇలా కానీ నా కూతుర్ని చూస్తే నా కూతురు గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళందరూ నోళ్ళు మూసుకొని చేతులెత్తి నమస్కారం పెడతారు. అంత చక్కగా ఉంది నా కూతురు అని మురిసిపోతాడు. ఇక కనకం కూడా సంతోషంతో, అమ్మ అప్పు ఎంత బాగున్నావే, నిజంగా నువ్వు ఇలా ఉంటే ఎంతో బాగున్నావు, నాదిష్టే నీకు తగిలేలా ఉంది, ముద్దొస్తున్నావు అని మెచ్చుకుంటుంది. సరే మీకు అలా ఉంది, నాకైతే చాలా కష్టంగా ఉంది. నువ్వు అన్నావని మొక్కుకున్నావని నేను ఇలా రెడీ అయ్యాను, కానీ నాకైతే ఇబ్బందిగా ఉంది, త్వరగా గుడికి వెళ్దాం పదండి అని అంటుంది. ఇక తర్వాత అందరూ గుడికి బయలుదేరతారు. ధాన్యలక్ష్మి బాధపడుతుంది. కావ్య, స్వప్న ఇద్దరు బోనాలు ఎత్తుకున్నారు. కానీ నా కోడలు కూడా ఇంట్లో ఉండి తను కూడా నా కొడుకుతో ప్రేమగా ఉండి ఉంటే నా కోడలు కూడా నా కొడుకు పేరు మీద బోనం దేవుడికి ఇచ్చేది. ఆ సంతోషం, ఆ సౌభాగ్యం లేకుండా చేశావు. రాజ్ కోసం కావ్య బోనం ఎత్తుతుంది, రాహుల్ కోసం స్వప్న, మరి నా కొడుకు కోసం బోనం ఎత్తే వాళ్ళే ఎవరూ లేకుండా అయిపోయారు. నాకు తెలిసి నా కొడుకు ఎవ్వరికి ఎలాంటి అపకారం చేయలేదు. అలాంటిది నా కొడుకుకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఓ తల్లిగా నేను బాధపడని రోజంటూ లేదు. ఈ బాధలన్నీ ఎప్పుడు తీరుస్తావు తల్లి అని చెప్పి ఇక మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుంది. ఇక ఎదురుగా అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి ఇద్దరు అప్పుకి సాయం చేస్తూ ముగ్గురు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూసిన ధాన్యలక్ష్మి షాక్ అవుతుంది. ఎవరు అమ్మాయి? అప్పు కదా, అప్పు ఏంటి ఇలా ఉంది? అప్పు రూపురేఖలు మారిపోయాయి, చాలా బాగుంది. ఏ మాట కామాటే, తన మీద నాకు ఎంత కోపం ఉన్నా ఇప్పుడు ఇలా తనని సాంప్రదాయ వస్త్రాల్లో చూస్తుంటే నిజంగా నా కళ్ళే తగిలేలా దిష్టే తగిలేలాగా ఉంది. చాలా బాగుంది, చాలా చూడ చక్కటిగా ఉంది, సాంప్రదాయబద్ధంగా ఉంది. అప్పు ఇలాగే ఉంటే నా కొడుకు అప్పుని ప్రేమిస్తే నేను మాత్రం కాదనేదాన్నా? కావ్య, స్వప్న మా ఇంటికి కోడళ్ళుగా అయినప్పుడు అప్పు మాత్రం అయితే నేనెందుకు బాధపడతాను? బాధపడేదాన్నే కాదు. కానీ నా కొడుకు అప్పుని ప్రేమించలేదు, బంగారంలాగా ఉంది, చాలా బాగుంది అని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక తర్వాత రుద్రాని, రుద్రాని ఇలా రా అని రుద్రాణిని పిలుస్తుంది.
ఏమైంది ధాన్యలక్ష్మి అని అంటే, అటు చూసావా అప్పు ఎంత బాగుందో, నిజంగా అలా ఇందాకటి నుంచి చూస్తూనే ఉండిపోయాను, చాలా బాగుంది కదా ఆ బట్టల్లో, అసలు తనని చూస్తే గుర్తే పట్టలేదు, అప్పు అంటే ఎవ్వరూ నమ్మరు అని అనగానే ఇక రుద్రాన్ని కూడా చూసి నిజమే చాలా బాగుంది అని మనసులో అనుకొని మళ్ళీ అంతలోనే రేపటి రోజున లైన్ క్లియర్ చేసేస్తుందా ఏంటి, అప్పుని ఇంటి కోడలుగా తెచ్చుకుంటానన్నా అంటావు, అందుకని ఇప్పుడే నీ మనసులో అలాంటి ఆలోచన ఉంటే తుంచేస్తాను అని అనుకొని, ధాన్యలక్ష్మి అసలు నీకు సిగ్గుందా, ఎవరి కోసం మాట్లాడుతున్నావు ఏంటి, నీ కొడుకుని బుట్టలో పడేయడానికి ఇక్కడికి తల్లి కూతుర్లు వచ్చారు, నీకు ఆ మాత్రం అర్థం కావడం లేదా, బంగారం లాంటి కోడల్ని దూరం చేసింది, కనీసం ఆలోచించవేంటి నువ్వు? ఈరోజు నీ కొడుకుకి ఓ తోడు లేకుండా మోడు బారిపోయిన ఓ చెట్టులాగా చేసింది ఎవరో కాదు ఆ మహాతల్లే, తనని చూస్తూ అలా ఉండిపోతున్నావు. చూడు చూడు ధాన్యలక్ష్మి, డస్ట్బిన్ ఎంత మంచిది కొన్నా ఎంత అందంగా ఉన్నా దాన్ని ఎక్కడ పెడతామో అలాగే అప్పు కూడా, అంతేకాని నువ్వు ఏవేవో ఊహించుకోవద్దు అని అనగానే ధాన్యలక్ష్మికి ఏమీ అర్థం కాదు. అదేంటి అలా మాట్లాడింది, అప్పుని డస్ట్బిన్తో పోల్చిందా, నిజానికి ఆ డస్ట్బిన్తో పోల్చాల్సింది నిన్ను నీ కొడుకును కదా అని మనసులో అనుకొని, అయినా ఇవన్నీ ఎందుకులే గాని ఈరోజు నా కోడలు నా కొడుకు జంటగా ఈ గుడికి రాలేకపోయారు అంటే దానికి కారణం మాత్రం అప్పునే, అప్పు వల్లే కదా నా కొడుకు నా కోడలు విడిపోయారు. అలాంటి అమ్మాయి కోసం ఇంకా నేను ఎందుకు ఇలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను, తను శత్రువే, ఎప్పటికీ శత్రువే, ఎందుకంటే నా కూతురు నా కొడుకుకి జీవితమే లేకుండా చేసింది, వాడి జీవితంలో వాడి కాపురంలో నిప్పులు పోసింది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత అప్పుని ఇందిరాదేవి చూస్తుంది. దగ్గరికి వెళ్ళి, అమ్మ అప్పు, అస్సలు నిన్ను గుర్తుపట్టలేకపోయాను, ఎంత బాగున్నావో తెలుసా, కుందనపు బొమ్మలాగా ఉన్నావు అని మెచ్చుకుంటుంది. ఇక తర్వాత కావ్య స్వప్న కూడా అప్పుని చూసి, అప్పు ఏంటి నువ్వు అస్సలు నమ్మలేకపోతున్నావు, నువ్వు కూడా బోనం ఇవ్వడానికి వచ్చావా, ఎన్ని సంవత్సరాలైందే ఒక్కసారి కూడా నువ్వు గుడికి రావడం కానీ ఇలా బోనం ఎత్తడం కానీ చూడలేదు, కానీ ఇప్పుడు ఎత్తావు, నాకే నమ్మలేకున్నాము అని అంటారు. ఇక కనకం కావ్యతో, అమ్మ కావ్య, నా బాధ అంతా కూడా నీ కోసం కూడా అమ్మ, అప్పుకి పెళ్లి కాలేదని దానికోసం, నీ కాపురం చక్కబట్టం కోసం నీ గురించి నాకెప్పుడు దిగులు ఉంటాయమ్మా. నువ్వు ఎన్నో పూజలు చేస్తావు, ఎన్నో దేవుళ్ళని మొక్కుకుంటావు, కానీ నీ మనసును అర్థం చేసుకునే భర్త నీకు రాలేదమ్మా. అది ఎప్పుడు నాకు బాధగానే ఉంటుంది. అల్లుడు గారు ఎప్పుడు మారుతారో, ఎప్పుడు నిన్ను ప్రేమగా చూసుకుంటారో, భార్యగా నీకెప్పుడు మనసులో స్థానం ఇస్తారో తలుచుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉంటుందమ్మా అని అనడంతో అమ్మా, నువ్వేమీ దిగులు పడద్దు, ఆయన పూర్తిగా మారిపోయారమ్మా. ఆయన మీ అల్లుడు గారు బంగారం అమ్మా. నేను చాలా అదృష్టవంతురాల్ని. ఆయన నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. నిజంగా నాకంటే అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే లేదు అనేంత ప్రేమ నా మీద ఆయన కురిపిస్తున్నారు అని చెప్పి ఇక కావ్య కనకంతో చెప్పడంతో కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా సంతోషపడతారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో